రైట్, ఇక ఏపీ పాలిటిక్స్ కో రోజు రోజు ఒక బ్రేకింగ్ టాపిక్స్ వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అవి పర్సనల్గా చెప్పుకోవచ్చు, లేకపోతే ఏదైతే ఆ పార్టీ తరపు నుంచి కూడా చాలా వరకు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పర్సనల్గా చూసుకుంటే మాత్రం ఏదైతే కోనసీమ టీడీపీ నేత అమూల్య, గొల్లపల్లి అమూల్య తన భర్త వేధిస్తున్నాడని చెప్పేసి అయితే ఒక సంచలన కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం అయితే జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఎవరైతే టీడీపీ నేత, కీలక నేత అని చెప్పుకోవచ్చు మనం ఇక్కడ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో ఉన్న పార్టీకి చెందిన ఒక మహిళ, టీడీపీ నేత మహిళ గొల్లపల్లి అమూల్య అయితే తన భర్త పైన సంచలన కమెంట్ చేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా దాదాపుగా 8 నెలల క్రితమే వాళ్ళిద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఎవరైతే తన భర్త ఆమె ఇద్దరు కలిసి ప్రేమ వివాహం చేసుకున్నారో తర్వాత వాళ్ళిద్దరికి ఆ పిల్లలు కూడా పుట్టడం జరిగింది. అనంతరం వాళ్ళు రాజకీయ జీవితంలోకి అడుగు పెట్టడం జరిగింది. ఆ రాజకీయ జీవితంలో కూడా 8 సంవత్సరాల ముందు వాళ్ళిద్దరు ప్రేమ వివాహం చేసుకొని వారు హ్యాపీగా ఉంటున్నారు. దాదాపు 6 నెలల క్రితమే వాళ్ళు వేడివేడిగా ఉంటున్నట్టుగా తెలుస్తుంది. సో వాళ్ళు సోషల్ మీడియాలో కూడా చాలా వరకు కొన్ని వైరల్ పోస్టులు వచ్చాయి, వాళ్ళిద్దరు డివోర్స్ చేసుకుంటున్నట్టు, వాళ్ళిద్దరి మధ్య సరైన సంబంధం లేదన్నట్టు అని చెప్పేసి అయితే చాలా వరకు కమెంట్స్ వస్తూ పోస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం మీరు హిటీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అనేది చూస్తున్నారు, తన హస్బెండ్ది తనవి ఫొటోస్ అయితే చూస్తున్నారు. బట్ ఇక్కడ అంతా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, that politics లో ఉన్న వాళ్ళే ఇలా వారి మధ్య వివాదం రావడం, అసలు వాళ్ళిద్దరూ ఇలా ప్రేమ జీవితంలో ఇలా చేసుకోవడం అనేది కూడా చాలా వరకు బాధాకరం అనేది చెప్పుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి కూడా 6 నెలల క్రితమే వాళ్ళిద్దరూ వేరువేరుగా ఉంటున్నారు. ఎందుకంటే పిల్లలతో సహా ఆమె ఉంటుంది, ఎవరైతే ఆవిడ అమూల్య వాళ్ళు కలిసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. మిగతా తన భర్త వచ్చేసి అయితే సునీల్ వేరే దగ్గర ఉండడం అయితే జరిగింది. సో అమూల్య సునీల్ మధ్యలో చాలా వరకు గొడవలు జరిగాయి. వాళ్ళ దాంపత్య జీవితంలో కూడా చాలా వరకు ఆరోపణలు వచ్చాయి, వాళ్ళిద్దరు కలిసి ఉండడం లేదని. బట్ ఇదే 6 మంత్స్ నుంచి వాళ్ళిద్దరు కలిసి ఉండలేదని చాలా వరకు నిజమనే చెప్పొచ్చు. 90% వరకు వాళ్ళు వేరువేరుగా ఉంటున్నారు కూడా తెలుస్తున్న పరిస్థితి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు అటు సునీల్ కావచ్చు, అమూల్య కావచ్చు, వాళ్ళిద్దరూ వేరు వేరే ఉంటున్న వాళ్ళ పిల్లల మధ్యలో కూడా చాలా వరకు వ్యత్యాసాలు కనిపించాయని చెప్పొచ్చు. అయితే వాళ్ళ పిల్లలు ఎవరైతే వాళ్ళిద్దరు ఉన్నారో వాళ్ళ తన పిల్లలకు కావచ్చు, ఆమెకు కావచ్చు, తన భర్త నుంచి ప్రాణహాని ఉందని మమ్మల్ని వదిలేయని చెప్పండి, మేము వెళ్ళిపోతాము ఇక్కడ నుంచి, అసలు ఉండనే ఉండము ఈ స్టేట్లో అని చెప్పేసి అయితే కొన్ని విమర్శలు అయితే ఆవిడ చేయడం జరిగింది. కంప్లైంట్ కూడా చాలా ఆవిడ చాలా బాధ వ్యక్తం చేస్తూ ఇవ్వడం జరిగింది. తన పిల్లల్ని తాను వదిలేసి సునీల్ వెళ్ళిపోతే మేము చాలా హ్యాపీగా ఉంటాము, సునీల్ వల్ల మాకు ప్రాణహాని ఉంది, 10 లక్షల కట్నం అదనపు కట్నం ఇచ్చిన, నగదు ఇచ్చిన, ఒక ఎకరం భూమి ఇచ్చినా కూడా ఆయన మమ్మల్ని చాలా వరకు హింసిస్తున్నాడు, అయినా కూడా అది సరిపోదంటూ ఇంకా అదనపు కట్నం రావాలి, వరకట్నం కింద కేసు అనేది నేను నమోదు చేశానని చెప్పేసి అయితే ఆవిడ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ కేసును కూడా చాలా వరకు టీడీపీ నేతలు చాలా ఏంటి అంటే బాధాకరంగా భావిస్తున్నారు. కాకపోతే అది ఫ్యామిలీ మ్యాటర్, మేము ఇన్వాల్వ్ అవ్వలేము అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికి కూడా అధిష్టానంలో ఉన్న పార్టీ అటు ఎమ్మెల్యేలు కావచ్చు, నేతలు కావచ్చు, వారి వారికే ఇవి జరుగుతూనే ఉన్నాయి. పాలిటిక్స్ లో ఇవన్నీ కామన్ అని చెప్పేసి అయితే కొన్ని విమర్శలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Video Arvind Shweta Gangadhar, Hit TV, TDP office.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.